నాచారం డివిజన్ లోని వెస్లీ స్కూల్ కాడ ఉన్నాం. ఉప్పల్ నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే వచ్చేసి బండారు లక్ష్మారెడ్డి గారు, కార్పొరేటర్ వచ్చేసి శాంతి శైజన్ శేఖర్ గారు. వీళ్ళ మీద ప్రధానంగా ఒక అలిగేషన్ మాత్రం ఇటీవల బాగా వినిపిస్తుంది, పేపర్ లో వస్తుంది. అయితే విషయం ఏంటంటే, మనం వెస్లీ స్కూల్ దగ్గర చేసిన layout survey number one nought six one nought seven అంతేనండి, one nought six one nought seven లో పార్కు కోసం వదిలిపెట్టిన దాదాపు ఏడు వందల గజాల జాగా, అంటే పది కోట్ల విలువ చేసే జాగా కబ్జా జరుగుతుందని కాలనీ మనకు అప్రోచ్ అయ్యారు.
Correct.
అయితే తను జిహెచ్ఎంసీ చుట్టూ చుట్టూ అందరి చుట్టూ తిరుగుతున్నారు, కానీ తనకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు. చివరికి జిహెచ్ఎంసీ కమిషనర్ కేశవ్ పాటిల్ గారు, జోనల్ కమిషనర్ కేశవ్ పాటిల్ గారు తనకు మాట ఇచ్చారంట, దీన్ని రిటర్న్ అయ్యే అనుమతులు రద్దు చేస్తామండి, ఇది మేము ఆల్రెడీ అన్ని పరిశీలించుకున్నాం, హెచ్ఎండిఏ నుంచి కూడా ఇది నాలా బఫర్ జోన్ అనే ఉంది, దీన్ని మిస్గైడ్ చేసి మేము పర్మిషన్ ఇచ్చాము అని చెప్పేసి సార్ కూడా మాట ఇచ్చారు. కానీ సార్ మాట మర్చిపోయారు. ఆ దాన్ని అనుమతులు తీసుకోకుండా దాన్ని హోల్డ్ లో పెట్టుట్లా అపోజిట్ వాళ్లకు వీళ్ళకి ఛాన్స్ ఇచ్చేసి పర్మిషన్ తీసుకొచ్చుకొని కూడా తను చాలా ఛాన్స్ ఇచ్చి సార్ ఐఏఎస్ అధికారి కూడా వీళ్ళకు హెల్ప్ చేయలేకపోయారు. మళ్ళీ అలాంటప్పుడు వీళ్ళు ఎవరిని అప్రోచ్ కావాలో ఏం చేయాలన్నది వాళ్ళు కూడా సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళు పత్రికల మీడియా పరంగా ఎన్నిసార్లు చేసినా కానీ సామాన్యుని మాటకు విలువ ఉండదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు మన గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పార్కుల స్థలాలు కబ్జా అయిపోయినాయి, శ్మశానాలు కబ్జా అయిపోయినాయి, రోడ్లు కబ్జా అయిపోయినాయి. ఇదంతా అధికారుల పుణ్యమే. అధికారుల లంచాల దాహానికి అన్ని కారణమైనది. ప్రజల పక్షాన ఉండి మనం ఓట్లు చేసిన ప్రజాప్రతినిధులు ప్రజల పక్షాన నిలబడి మాట్లాడాలి, ప్రజలకు కావాల్సింది ఇవ్వాలి. కానీ అది లేదు, కనుమరుగైపోయింది. గెలిచినామా, కబ్జాలు చేసినామా, సంపాదించుకున్నామా, కోట్లు కూడా పెట్టుకున్నామా. నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ ఈ నియోజకవర్గంలో ఐదు వందల కోట్లు సంపాదించినట, నేను ఆరు వందల కోట్లు సంపాదించాలి. టార్గెట్ అనేది వీళ్ళు అవినీతిలో పెట్టుకుంటారు, అభివృద్ధిలో పెట్టుకోవట్లేదు. అందుకోసమే అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ప్రస్తుతం మనం కాలనీ పెద్ద అతను ఆయన కృష్ణారెడ్డి గారితో ఉన్నాను. తన మాటల్లోని తను అసలు ఏం జరిగింది, ఎట్లా కబ్జా అయింది అనేది మొత్తం తను వివరిస్తారు. ఒకసారి విందాం. సార్
ఈ ల్యాండ్ ఇక్కడ ఈ ల్యాండ్ విషయంలో గతంలో వెస్లీ స్కూల్ దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇక్కడ ఈ వెస్లీ స్కూల్ అనేది ఉంది. ఆ స్కూల్లో దాదాపు మూడు నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు ప్రతి సం- రోజు నిత్యం కూడా ఏ ఈ కన్స్ట్రక్షన్ అయ్యే దాని నుంచే వాళ్ళు స్కూల్కి వచ్చే వచ్చే వెళ్ళేవారు పిల్లలు. మరి దాన్ని ఒక ఆ, రెండు రెండు సార్లు కా- వీళ్ళు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే దాన్ని కూలగొట్టడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి రెండు సార్లు కూలగొట్టడం జరిగింది. దాని తర్వాత మేము మళ్ళీ ఈయన జేసీబీ తెచ్చి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు అప్పుడు నేను కూడా వచ్చి స్వయంగా ఇది ప్రాబ్లంలో ఉంది బాబు, నువ్వు బిల్డరు, నువ్వు అన్ని ల్యాండ్ క్లియర్ ఉంటేనే నువ్వు పార్టిసిపేట్ కావాలి తప్ప నువ్వు ఇంట్రెస్ట్ గా నువ్వు ఏదో ఆ, జిద్దుగా నువ్వు అన్ని చూసుకుంటా అన్న ధోరణిలో నువ్వు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నావు, అది పద్ధతి కాదని చెప్పని చెప్పడం జరిగింది. అయినా కూడా ఆయన వినకుండా కార్యక్రమం కొనసాగించుడు. ఆ విషయంలో మేము అందరికీ జోనల్ కమిషనర్ కు కమిషనర్ వీళ్ళందరూ కూడా కంప్లైంట్లు ఇచ్చినాం.
ఇచ్చి ఇప్పుడు రెండు నెలల పది రోజులు అవుతుంది. అయితే దీన్ని కొంచెం పని స్టార్ట్ చేసినాక జిహెచ్ఎంసీ వాళ్ళు దీన్ని రివోక్ గా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఇచ్చినాక ఒక పదిహేను రోజులు ఆపిండ్రు. తర్వాత మళ్ళీ వీళ్ళు పదిహేను రోజులు ఒక నలభై రోజుల దాకా మేము ఆ లోపల జోనల్ కమిషనర్ చాలా సార్లు తిరిగినాము. ఆయన కమిషనర్ గారు జోనల్ కమిషనర్ తప్పకుండా దీన్ని నేను దీన్ని క్యాన్సిల్ చేస్తామండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆయన హామీ ఇచ్చిండు కదా, ఐఏఎస్ ఆఫీసర్ ఆయన హామీ ఇచ్చిండు నమ్మకం మీద అయినా కూడా మేము వదలకుండా మేము దీని మీద కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం. ఈ ప్రజా ప్రతినిధి వ్యవహారంలో ఆయన మాకు కమిషనర్ కూడా చాలా సార్లు వెళ్ళినా కూడా అతను మాకు కలవలేదు చాలా సార్లు. ఆఖరికి ఒక నెల రోజుల తర్వాత కలిసినప్పుడు ఈ మాట చెప్పడం జరిగింది. మరి దీని వెనకాల ఈ మామూలుగా సాయి చంద్రశేఖర్ ప్లస్ ఎమ్మెల్యే గారు పదే పదే ఆ యొక్క జోనల్ కమిషనర్కి వెళ్ళడం జరిగింది. మరి దీన్ని వీళ్ళు గొరిగి దాన్ని టైం ఎక్కువ తీసుకోవడం వల్ల వీళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఏదో ఇంజక్షన్ ఆర్డర్ ఏదో తెచ్చుకోవడం జరిగింది. అది తెచ్చుకోవడానికి కారణం వీళ్ళు జిహెచ్ఎంసీ అధికారులు, మళ్ళీ వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్ కూడా అటెండ్ కాలేదు. ఇవన్నీ కూడా వీళ్ళ తప్పులు ఉన్నాయి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ బిల్డర్కి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఇట్లాంటి విషయాలు వీళ్ళు ప్రభుత్వ ఆస్తిని కాపాడలేకపోతుండ్రు. దీనికి ముఖ్యంగా మూల కారకుడు మల్లేష్ యాదవ్ అని ఇక్కడ ఉంటాడు ఒక ఆయన లోకల్. ఆయన చాలా చేసిండు ఇట్లాంటి కబ్జాలు, పార్కులు కబ్జాలు అయినాయి. గతంలో మా అన్నపూర్ణ కాలనీలో కూడా ఆయన పన్నెండు వందల గజాల పార్కును ఓపెన్ ప్లేస్, అది డాక్యుమెంట్ ప్రూఫ్ తో సహా మీకు ఇస్తున్నా. ఇది దీని మాత్రం దొరకలేదు, కానీ వీళ్ళు ఫస్ట్ ఓపెన్ ప్లేస్ అని చూపిస్తారు, తర్వాత దీన్ని ప్లాట్ చేసి వీళ్ళు ఇట్లా అమ్ముతారు. దీనికి ప్రూఫ్ గా కూడా నేను ఇక్కడ పేపర్ ఇస్తున్నా మీకు. రవీంద్ర నగర్ లో జరిగింది ఇది. అతనే దీనికి మూల కారకుడు. మీరు ఈ ముగ్గురు మూల కారకులు ఈ యొక్క ప్రభుత్వ స్థలాన్ని ఎట్లైనా కాపాడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీ తరఫున.
ఇప్పుడు లేఅవుట్ లో ఇది ఏమని చూపిస్తుంది
ఇది ఇప్పుడు ఓనర్స్ ప్లాట్ అని చూపిస్తుండ్రు, కానీ స్టార్టింగ్ లో ఉంటది ఇది ఓపెన్ ప్లాట్ అని.
Open plot,
ఇప్పుడు దానికి దానికి ఉదాహరణకు మా Ravindra one zero four survey number లో ఇగో అలాగే ఉంచండి, ఓపెన్ ప్లేస్ చూపించారు. దీన్ని మళ్ళీ అమ్మేసి ప్లాట్ చేసి
సార్? రవీంద్ర, ఇది ఇదే కాలనీ
పక్క ఇది ఇది అన్నపూర్ణ కాలనీ అసలు యాక్చువల్గా అన్న
Annapurna colony,
అన్నపూర్ణ కాలనీ. అన్నపూర్ణ కాలనీలో ఈ లేఅవుట్ లో ఇది పార్క్ అంటే పార్క్ కానీ ఇతర ఏ- ఏ- ఏమని
open plot, open open area park.
Open area అనేది చూపించారు. ఇప్పుడు ఏడు ఎకరాలండి. ఇప్పుడు ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఎకరు, పక్కన నాలుగున్నర ఎకరాలు అది చేసారండి. దాంట్లో కూడా అసలు పెద్ద బావి ఉంది. ఆ బావిని కూడా వీళ్ళు టెంపుల్ కింద చూపించారు, దాన్ని ప్లాట్ నెంబర్ వేసారు. రేపు పొద్దున అది ఎవరికి అమ్ముతారు మళ్ళా.
Next నెక్స్ట్ వెళ్దాం, నెక్స్ట్ దాని మీదనే పడదాం. ఎందుకంటే ఫస్ట్ గొల్లముత్యాల బాయిల గొల్లముత్యాల బాయి కూడా ఒకసారి ఏమైందంటే గొల్లముత్యాల బాయిలో కూడా నాలుగు నాలుగు ఎకరాలు వెంచర్ చేశారంట.
ఇప్పుడు వీళ్ళు ఎంత సిక్స్
అట్లా బావి ఉండేనంట.
అది రీసెంట్లీ.
ఆ బావిని కూడా మూర్చి ప్లాట్ చేశారంట. రేపు తక్కువ ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రమాదం ఎవరి బాధ్యత అని తన బాధని చెప్తున్నారు. దాన్ని
అయితే ఇంకోటి దీంట్లో ఇప్పుడు వన్ జీరో సిక్స్ వాళ్ళు government land one zero five survey number దాన్ని ఇంతకుముందు కబ్జా చేసి అమ్ముకున్నారు. దాని సర్వే కూడా మేము రిపోర్ట్ ఇంకా రాలేదు. రిపోర్ట్ రాగానే అది కూడా మీకు సబ్మిట్ చేస్తాం. వీళ్ళు వీళ్ళ వీళ్ళ భూమి కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కూడా అమ్ముకున్నారు.
అయితే విషయం ఏంటంటే ఈ ఇది కోర్టు నుంచి వీళ్ళు స్టే తీసుకొని వచ్చినట్టు చేసింది జిహెచ్ఎంసీ జోనల్ అధికారులు. జిహెచ్ఎంసీ అధికారులు, జోనల్ కమిషనర్, ఈ జోనల్ అధికారులు చేస్తే అయితే దీనికి స్టే వచ్చేటట్టు చేసడం కాకుండా వీళ్ళు పారావైజ్ రిపోర్ట్ ఇవ్వాలి కంపల్సరీ స్టే ఉన్న దానికి. అసలు ఏంది వాస్తవం అని ఆ పారావైజ్ రిపోర్ట్ కూడా వీళ్ళు కోర్టుకు అడ్వకేట్ లీగల్ లీగల్ సెల్ ఉంటది, లీగల్ సెల్ ఇవ్వట్లేదు. లీగల్ సెల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం జిహెచ్ఎంసీ నుంచి ఉన్న లీగల్ సెల్ అడ్వకేట్ మొత్తం అవినీతికి పడ్డారు. వాళ్ళు కోర్టుకు అటెండ్ గారు, టైం కు వాళ్ళు పారావైజ్ రిపోర్ట్ ఇయ్యరు, ఏం ఇయ్యరండి. వాళ్ళ సహకారంతోనే మొత్తం అవినీతి జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే కోర్టు స్టే ఇచ్చింది అంటారు, స్టే మీడియాకి ఇయ్యరు, ఎవరైనా బస్తీ వాళ్ళు ఫిర్యాదు చేసి ఇయ్యరు, ఏం ఇయ్యరు.
మేము.
అంత హైడ్ చేయాల్సిన అవసరం ఉంది స్టేని? స్టే కోర్టు ఇచ్చిందే కదా, సపరేట్ ప్రైవేట్ ప్రాపర్టీ పేపర్ కాదు కదా ఇదే. జిహెచ్ఎంసీ వ్యాప్తంగా మొత్తంగా కోర్టు స్టేలు ఇవ్వకుండా మొత్తం అడ్డుకోవడమే. అసలు మొత్తం ఏసీపీలే దీన్ని. ఇప్పుడు దీని కాప్రా మున్సిపల్ ఆఫీసర్లు కూడా స్టే ఇవ్వండి మాకు, మీడియాకి ఏమంటే మీడియాకి ఇయ్యరు, కంప్లైంట్ చేసిన పెద్దలకి ఇయ్యరు, ఎవరికి ఇయ్యరు. మళ్ళీ అంత అవినీతి ఎందుకండి? అవినీతి చేసిపోతేనే మీరు ఇస్తలేరు కదా. గవర్నమెంట్ అయితే ఓపెన్ డొమైన్ లో పెట్టాలి, మీరు ఓపెన్ డొమైన్ లో ఎందుకు పెట్టలేదు? ఏది ఏమైనా కానీ దీనిపైన బస్తీ వాళ్ళు చేస్తున్న పోరాటానికి మీడియా తరఫు నుంచి ఎప్పటికీ మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. నాచారం డివిజన్.